ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. మనం ప్రశ్నోత్తరి విచారించుకుంటున్నాం. ప్రశ్నోత్తరి కంటే ముందు ఆత్మషట్కం ఒక శ్లోకం చెప్పుకొని, అర్థమేమీ ఉండదు, ఊరికే జస్ట్ ఒకసారి చెప్తాము, మీరు కూడా చెప్పండి. మత్తో నాణ్యత్ కించిదత్రాస్తి విశ్వం సత్యం బాహ్యం వస్తుమయోపక్లుప్తం ఆదర్శాంతః భాసమానస్య తుల్యం మయ్యద్వైతే భాతి తస్మాత్ శివోహం. మత్తో నాన్యత్ కించిదత్రాస్తి విశ్వం సత్యం బాహ్యం వస్తుమయోపక్లుప్తం ఆదర్శాంతర్భాసమానస్య తుల్యం మయ్యద్వైతే భాతి తస్మాత్ శివోహం.
తస్మాత్ శివోహం, కాబట్టి నేను శివుడను. శివుడను అంటే కైలాసపతి అయినటువంటి శివుడు కాదు, ఆత్మస్వరూపుడైనటువంటి శివుడను. మత్తో నాణ్యత కించిదస్త్రాస్తి విశ్వం. మత్త నాకంటే, నా అన్యత కించిత్తు కూడా నాకంటే వేరే లేదు. సత్యం బాహ్యం వస్తు మయోపక్లుప్తం. సత్యం ఈ బయట ఉండేటువంటిదంతా సత్యమని తెలుస్తూ కనిపిస్తూ ఉంది. అయితే అది సత్యం కాదు. మరి సత్యంగా కనిపిస్తూ ఉంది కదా. ఆదర్శాంతర్భసమనస్య తుల్యం. అద్దమునందు బయట ఉండేదంతా కూడా కనిపిస్తుంది. ఆ విధముగా నా మనస్సు అనేటువంటి ఈ మనోమయమైనటువంటి స్వరూపమునందు ఈ జగత్తంతా కూడా కనిపిస్తుంది. అది నా మనస్సులో నుంచి బయట వచ్చిందే కానీ ఆడేమీ లేదు, బయటేమీ లేదు. మై అద్వైతే భాతి, నేనే ఇలా అనిపిస్తున్నాను, నేనే ఇలా అనిపిస్తూ ఉన్నాను, అంతేగాని బయట ఇంకోటి ఏం లేదు. మై అద్వైతే భాతి, నేనే ఇలాగా తెలుస్తున్నాను. తస్మాత్, కాబట్టి నేను శివోహం. ఇది అక్కడ ఉన్నటువంటి ఆత్మషట్కంలోని మూడవ శ్లోకం. 6 శ్లోకాలు అంటే రోజు అవే చెప్పుకుంటూ వస్తాం ఒకటి ముందుకు వెనక్కి. సరే, ఇప్పుడు ఇక్కడ ప్రశ్నోత్తరిలో 22వ శ్లోకం. కిం మండనం సాక్షరతా ముఖస్య
కిం మండనం సాక్షరతా ముఖస్య
సత్యం చ
సత్యం చ
కిం భూతహితం
కిం భూతహితం
సదైవ
సదైవ
కిం కర్మ కృత్వా
కిం కర్మ కృత్వా
నహి శోచనీయం
నహి శోచనీయం
కామారీ కంసారీ సమర్చనాఖ్యం కిం కర్మ కృత్వా నహి శోచనీయం. ఏం పని చేస్తే శోచించవలసిన పని లేకుండా ఉంటాం. అర్జునుడు యుద్ధం చేసేదానికి పోతూనే ఏం చేశాడు? ఆయన యుద్ధం చేసేదానికి పోయాడు, రెండు సైన్యాల మధ్యలో నిలపమన్నాడు, నిలిపాడు. నిలిపేమన్నాడు?
యుద్ధం చెయ్యను అన్నాడు.
యుద్ధము చెయ్యననే మాట రావాలంటే లోపల ఒక వికారం కలిగిందిగా, లోపల వికారం కలిగి కదా మళ్ళీ పైకి అది ఎక్స్ప్రెస్ అవుతుంది. ఆ లోపల కలిగిన వికారం ఏమిటి? వీళ్ళందరినీ చూచి, వీళ్ళందరూ ఎవరున్నారు, వీళ్ళందరూ ఎవరు? గురూనహత్వా హి మహానుభావాన్. గురూన్, ఈయన గురువు, ఈయన గురువు, ఆ పక్కలో ఉండేది మహానుభావులు. చూడండి ఎట్లా ఉన్నారు. పైగా వీళ్ళందరూ తండ్రులు, మేనమాములు, మనవళ్ళు కూడా ఉన్నారు యుద్ధరంగంలో, కుమారులు. ఏమంటే దుర్యోధనుడు కొడుకు కూడా ఈయన కొడుకే కదా వరుసకి. ఈయన కొడుకు అభిమన్యుడు ఉన్నాడుగా, కొడుకులు. అంటే ఇప్పుడు యుద్ధరంగంలో ఏమైపోతుంది? ఇది ఎవడుంటాడో ఎవడు పోతాడో తెలియదు, అవునా? ఇప్పుడు యుద్ధం చేస్తాండేది ఎవరు? నేను చేస్తున్నాను అని కదా ఉన్నాడు. యుద్ధం చేస్తా అంటే నేను చేస్తున్నాను, నేను చేస్తున్నానంటే కర్త అవుతున్నాడా లేదా అక్కడ? నేను చేస్తున్నాను అని అనుకుంటున్నాడు, నెంబర్ 1. నెంబర్ 2, ఈ యుద్ధము నుంచి ఫలమును ఒక రకంగా ఆశిస్తున్నాడు. ఏం ఆశిస్తున్నాడు?
రాజ్యము.
రాజ్యాన్ని ఆశిస్తున్నాడు. రాజ్యాన్ని ఆశిస్తూ రాజ్యంలో ఉంటూ భోగాలను అనుభవిస్తూ వీళ్ళందరితో కలిసి అనుభవించాలనుంది, అవునా కదా? వీళ్ళందరితో కలిసి నేను రాజ్యాన్ని అనుభవించాలి, వీరందరితో కలిసి రాజ్యాన్ని అనుభవించాలని నేను అనుకుంటూ ఉంటే ఆ రాజ్యం రావాలంటే ఇప్పుడు నేనేం చేయాలి? వీళ్ళని చంపాలి, వీళ్ళని చంపాలి, యుద్ధంలో వీళ్ళను చంపాలి. ఏమంటే అవునా?
అంటే తను ఏ ఫలాన్నైతే కోరుకుంటున్నాడో ఆ ఫలమును పంచుకోవాలంటే వీళ్ళుంటే నేను ఆ ఫలాన్ని పంచుకోవచ్చు. ఈ వీళ్ళే లేకపోతే
ఫలము
నాకు ఇంకా ఆ ఫలముతో పనేమిటి?
లేదు.
ఆ ఫలముతో నాకు పని అక్కర్లా, ఆ ఫలముతో నాకు పని అక్కర్లేదు కాబట్టి నేను యుద్ధం చేయను. ఏమంటే ఇప్పుడు నాకు ఫలం అక్కర్లేదు, నేను యుద్ధం చేయను అనేటువంటి వాడు క్లియర్గా ఉంటాడా ఉండడా?
క్లియర్గా ఉంటారు.
ఎట్లుంటాడు ఈయన?
సతమతం అవుతుంది.
సతమతమవుతూ అంటున్నాడే, సతమతమవుతూ అంటూ ఏడుస్తున్నాడు. అహో బతమహత్పాపం కర్తుం వ్యవసితావయం. అహో అహో అహో, అయ్యో అయ్యో అయ్యో, ఎంత పాపం చేసేస్తానికి మూడగట్టేదానికి వచ్చినామయ్యా ఇక్కడికి, ఎంత పాపం చేసేస్తున్నామయ్యా, అహో అయ్యో బాబా బాబా, దాన్ని సహించను కూడా సహించలేను, అసలు ఊహించను కూడా ఊహించలేను. అర్జునుడు మాట్లాడుతున్న మాట ఏమంటే, ఫలం అనేటువంటి దానిని దృష్టిలో పెట్టుకుని ఆ ఫలమును వీళ్లతో నేను పంచుకోవాలనేటువంటి భావనను పెట్టుకుని, ఎందుకు ఇతను కర్త అవుతున్నాడని భావన ఇక్కడ ఉంది, భోక్త కావాలనుంది, భోక్త కావాలనుంది. కర్త భోక్తని గురించి నేను వివరించాను, మళ్ళీ వివరించుకుంటూ కూర్చోను నేను. మీకు అర్థం కావాలంటే ఒకటి చెప్తానేనండి, మీలో వినయ విధేయతలు ఏ క్షణములో నుంచి స్టార్ట్ అవుతుందో, ప్రాతస్మరామి, ప్రాతస్మరామి అంటే వినయ విధేయతలు ఫస్ట్ రావాలా. నేనేమి అంత గొప్ప మనసు నాకు లేదు, నేను బెండు లేపేవాడిని నేను. కాబట్టి వారికున్నంత ఔదార్యము, వారికున్నంత వాత్సల్యము, వారికున్నంత కరుణ నాకు లేవు. ఎందుకంటే నేను ఇప్పుడే కొత్తగా కదా ఉన్నాను. వారంటే వారి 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 స్థాయి వేరే. అందువల్ల ఏంటంటే చెప్తూ ఉంటారు, ఏ రోజు ఒక రోజు వాళ్ళు గ్రహిస్తారు, వాళ్ళు గ్రహించి వాళ్ళంతటి వాళ్ళు మార్పు వస్తుంది, అది జరుగుతుందిలే అని వారు ఉంటారు. కానీ నా అభిప్రాయం అలా ఉండదు. ఎందుకంటే దాన్ని ఏమంటారు చూడండి, యువకుడు అని అంటారు చూడండి, యువకునికిను ముసలివానికి తేడా ఉంటుందా ఉండదా? ఉంటుంది కదా. అట్లాగా జ్ఞానవృద్ధుడు జ్ఞానవృద్ధుడు మహాత్ముడు, నేను ఎంటర్ అయిన వాడిని, ఎట్లా ఉంటుంది కాబట్టి కొంచెం ర్యాష్గానే ఉంటుంది.
జ్ఞానములో పసివాడు.
అవును, జ్ఞానం పసివాడు కాబట్టే మిమ్మల్ని అందరినీ నేనేమంటానంటే మీ అందరూ కూడా ఎలా ఉండాలనేటువంటి దాన్ని చూడాలని అనుకుంటా. వారు అట్లా అనుకోరు. వారేమనుకుంటారు తెలిసిన, అంతా ఇప్పుడు చెప్పాను కదా, ఇదంతా ఉండేదంతా ఏమిటి? మయ్యద్వైతే భాతి తస్మాత్ శివోహం. నేనే అలా ఉన్నాను కాబట్టి నాకే నేను చెప్పుకుంటున్నాను, నాకే నేను చెప్పుకుంటున్నాను కాబట్టి వాళ్ళందరూ కూడా నేనే నేనే నాకు నేనే చెప్పుకుంటున్నాను అనే దృష్టి వారిది ఉంటుంది. కానీ నేనేం చూస్తున్నానంటే ఆ స్థితిలో నేను కూడా ఉండాలి. ఆ స్థితిలో నేను ఉండాలనంటే మిమ్మల్ని అందరినీ కూడా కొద్దిగా పరిపక్వత కూడా తేవాల్సినటువంటి భావన అనేటువంటిది కూడా నాకు ప్రారంభ స్థాయిలో కొద్దిగా అనిపిస్తుంది. పైగా ఈ ప్రదేశంలో ఈ భావములు లేవు కాబట్టి దాన్ని ఏం చేయాలంటే ఇటువంటి విషయాల్లో మహర్షి సద్గురు మలయాళ స్వాముల వారి యొక్క సాంప్రదాయాన్ని నేను పాటిస్తా. నాలో రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి మహర్షి సద్గురు మలయాళ స్వాముల వారి యొక్క సిద్ధాంతము, రెండు పూజ్య గురుదేవుల వారి యొక్క అనుగ్రహం. మలయాళ స్వాముల వారు ఏంటంటే, ఇప్పుడు చెప్తున్నాను బెండు లేపుట, వారు తిరుపతికి కానీ కాళహస్తికి కానీ ఏదైనా ఒక వస్తువుని తీసుకురావడానికి శిష్యుణ్ణి పిలిచి పని అప్పగిస్తారు. దానికి కావలసిన పైకాన్ని ఇస్తారు. వెళ్ళడానికి రావడానికి నువ్వేం నడవాల్సిన పనిలే, వాటికి సరిపోయేటివన్నీ కూడా ఇస్తారు. వీడు పోతాడు. పొరపాటున ఒకటి మర్చిపోయి వస్తాడు. మర్చిపోయి వస్తే ఏం చేయాలి? మర్చిపోయినాడుగా. మర్చిపోవడం అంటే ఏంటి? ఇప్పుడు మనస్సు దానిపైన లగ్నము లేదనే కదా అర్థం. ఇప్పుడు స్వామీజీ ఏం చేస్తారు తెలుసా? సరే, దానికి సరిపోయే పైకమిస్తాడు, ఆ వస్తువుకు సరిపోయే పైకమిస్తాడు, వెళ్ళి తీసుకురాబో అంటాడు. అంటే పోయేదానికి వచ్చేదానికి ఇవ్వడు. అంటే నువ్వేం చేయాలా? నీ ఇష్టం, నువ్వేమన్నా చేసుకో, ఏమన్నా చేసుకో. కాళహస్తికి పోవాలంటే 10 మైళ్ళు, 10 మైళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? వీడు నడవాలి, లేదా అడుగు నన్ను పోయి ఆటో అన్నో ఏదో ఒకటి వాళ్ళను వాడు టికెట్ ఇస్తే కదా తీసుకుపోతాడు. వాడిని అప్పుడు అక్కడ రిక్వెస్ట్ చేసుకోవాలి కదా, వాడిని రిక్వెస్ట్ చేసుకొని ఏదో ఒకటి చేసుకుంటే వాడు దయతలిస్తే అప్పుడు పోతావు. పోయి మళ్ళా నువ్వు నడవకుండా మళ్ళీ అక్కడ ఉన్న దయతలిసి వాని దయతో మళ్ళా నువ్వు వీటికి రావాలి. ఇట్లా చేసే మనకు అప్పుడేమవుతుంది, ఆ మనస్సు గుర్తిస్తుంది, ఆ మనస్సు గుర్తిస్తుంది. అలా గుర్తించిన మనస్సే ఇప్పుడు దీనికి యోగ్యత అవుతుంది. అలా గుర్తించకుండా ఉన్నిందనుకో మనస్సు, దీనికి యోగ్యత కాదు, దీన్ని గ్రహించలేదు, తెలుసుకోలేదు. అర్థమవుతుందా? కాబట్టి నేనేం చేస్తానంటే తత్వం చెప్పే సమయంలో తత్వాన్ని చెప్తాను, కండిషన్స్ వచ్చే సమయంలో కండిషన్స్ ఉండి తీరాల్సింది అంతేనా. వారంతా అంత ఉదాసీనము అనేటువంటిది నేను పాటించదలచలేదు. నేనే చెప్తున్నాగా, నేనే నిర్ణయం తీసుకున్నా. ఎందుకంటే మనం ఉన్న ప్రదేశంలో కానీ, మనం తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో కానీ, ఎవరైతే శ్రవణం చేస్తున్నారో వాళ్ళల్లో కూడా కానీ, వాళ్ళల్లో ఆ పరిపక్వత రావాలంటే ఆ మానసిక పరిపక్వత వచ్చేటట్లుగా మనమే గుర్తింప చేయగలగాలి. వారంతా దాటిపోయారు, వారికి అవంతా అవసరంలే. సరే, ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే అర్జునుడు కర్త అయ్యి భోక్త నేనే అనేటువంటి దృష్టి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఆ మనస్సు ఏమవుతుందంటే కకావికలమవుతుంది. కకావికలం అంటే
స్థిరంగా ఉండదు.
కొట్టుమిట్టాడుతుంది, కొట్టుమిట్టాడుట. ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళు ఎవరో ఉంటారు, మన ఇంట్లో ఉన్నారు, ఎవరుంటారు మన ఇంట్లో ఉంటే పిల్లలు, భార్య, భర్త, తల్లి, తండ్రి, అత్త, మామ, కొడుకు, కోడలు, వీళ్ళు మనవడు, మనవాళ్ళు, వీళ్ళే కదా ఉంటారు, వీళ్ళు ఉంటారండి. ఇప్పుడు వీళ్ళతో కలిసి ఉంటే కదా మనకు ఆనందంగా ఉంటుంది, వీళ్ళతో కలిసి ఉంటే మనకు ఆనందంగా ఉంటుంది. ఆ మనవరాలు వచ్చి తొడ మీద కూర్చొని లేదంటే మెడపైన చేతులు వేసి, రెండు చేతులు వేసి పట్టుకొని ఉంటుంది చూడండి. మనవడు వచ్చి అమ్మమ్మనో నానమ్మనో తాతయ్యనో ఇట్లా వేసి పెట్టుకుంటారు చూడు, ఇలా పట్టుకోవడం అనేటువంటిది ఎవరు పట్టుకోరు అట్లాగా. అలా పట్టుకుంటే వీళ్ళకి ఎట్లా ఉంటుంది తెలిసిన మానసికంగా, అబ్బా. ఈ పెద్దోళ్ళు అయితే, పిల్లోళ్ళు అంటే యువకులైతే కొడుకులో కూతుర్లో ఎవరో ఉంటారు, వాళ్ళు వచ్చి పట్టుకుంటే అప్పుడు హాయిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది. లేకపోతే ఇంకా పిల్లలు కలగకపోతే భార్య భర్తలు వచ్చి చేతులు వేసి, చేతులు ముందు వేసి పట్టుకొని దగ్గర ముఖం పెట్టి మాట్లాడుతూ ఉంటే ఎంత బాగుంటుందో. మానసిక వికారం, హార్మోనల్ ఎఫెక్ట్. సరే, ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇది వాళ్ళందరితో కలిసి ఉంటే నీకు ఆనందంగా ఉంది, నీకు ఆనందంగా ఉంది. నాయన, ఆత్మానందం అనేటువంటిది నిజమైనది. ఆత్మస్వరూపము నీ స్వరూపము, ఆత్మస్వరూపాన్ని పొందుము అని చెప్పినామని అనుకోండి. సపోజ్ ఆత్మస్వరూపం ఏమిటి? ఆత్మస్వరూపంలోకి వెళ్తే వీళ్ళందరూ ఏమవుతారు? కళ్ళు మూసుకున్నారు, కళ్ళు మూసుకున్నారు, కళ్ళు మూసుకున్నారు, కూర్చున్నారండి. ఇప్పుడు వీళ్ళందరూ ఏమైనారు? వీళ్ళందరూ లేరు, హాయిగా ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది. ఏమండి, హాయిగా ఉంది, నిర్మలంగా ఉంది. కళ్ళు తెరిచి కూడా ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ రూపాలున్నాయే, ఈ రూపములు సత్యమా? ఈ రూపములు సత్యం కాదు. వీళ్ళ వలననే కదా నేను బాగుండానని ఉన్నాను, వీళ్ళతో కదా నేను ప్రేమగా ఉన్నాను, వీళ్ళతో కదా నేను తృప్తి పడుతున్నాను, వీళ్ళతో కదా నేను హాయిగా ఉన్నాను. వీళ్ళు సత్యము కాదయ్యా, వీళ్ళు సత్యం కాదయ్యా, ఆత్మస్వరూపము సత్యమయ్యా అని ఇప్పుడు తెలిసింది. ఆత్మస్వరూపం సత్యము అని అంటే ఇప్పుడు వీళ్ళందరినీ ఏం చేయాలా? వీళ్ళందరితో పని లేకుండా అయిపోవాలా, వీళ్ళందరితో పని లేకుండా అయిపోవాలా. నా పాయింట్ క్యాచ్ అవుతుందా మీకు? వీళ్ళందరితో పని లేకుండా అయితే నేను ఆత్మస్వరూపంగా ఉండగలుగుతా. వీళ్ళందరిది భావన వస్తే నేను ఆత్మస్వరూపంగా ఉండలేను, ఉండలేను.
శాంతిగా ఉండగలిగేదానికి యోగ్యమైనటువంటి ప్రదేశం ఎక్కడా అంటే ఈ మానవ శరీరం వచ్చింది. ఇప్పుడు ఈ మానవ శరీరం వచ్చిందా? ఈ మానవ శరీరం అనేటువంటిది నీ పుణ్య సంస్కారం వలన వచ్చింది. ఈ మానవ శరీరంతో ఉన్నప్పుడు ఇప్పుడు నువ్వు అటువంటి శాంత స్వరూపము, సత్యస్వరూపము, జ్ఞానస్వరూపమైనటువంటి స్థితిలో నువ్వు ఉండేటువంటి యోగ్యత నీకుంది. ఇప్పుడు మిగిలిన వాళ్ళకి ఈ యోగ్యత లేదు, ఎవరికీ లేదు. మిగిలిన వాళ్ళకంటే ఒక్క మనిషికి తప్ప మిగతా వాళ్లకు లేదు. అటువంటి స్థితి నీకు వచ్చింది అంటే ఇప్పుడు నువ్వు ఎట్లున్నావంటే, ఇప్పుడు చూడండి, ఈ మనిషిగా ఉన్నాడు వీడు, వీడికి అట్లా చూసినామని అనుకోండి, జంతువులు, జీవరాశులు అవన్నీ ఉన్నాయి ఒక పక్క. ఇట్లా చూసినామనుకో దేవతలు ఇవంతా పైన ఉన్నాయి. ఈ దేవతా స్వరూపాలు ఒక పక్క ఉన్నాయి, ఈ జంతుజాలం అంతా ఒక పక్క ఉంది. ఇవి రెండింటి మధ్యలో నువ్వు వచ్చినావు. నువ్వు ఇప్పుడు ఆ పక్క పోతావా, ఈ పక్క పోతావా? రెండింటిలో నువ్వు ఏమైనా సరే చేయవచ్చు. అట్లా పోవచ్చు, ఇట్లా పోవచ్చు. ఏమండి, నువ్వేమవుతావు ఇప్పుడు? వెళితే పనికిరాని పనులన్నీ చేసుకుంటే ఇట్లా జంతుజాలంలోకి వెళ్ళిపోతావు. లేదు మంచి శుద్ధమైన వ్యవహారాలు చేసుకుంటే ఇట్లా పోతావు, ఇట్లా పోతావు. ఇట్లనా అట్లనా ఇదే ఉంటుంది దృష్టి ఎంతసేపు అయినా. ఒకానొకడు వచ్చి అది సత్యం కాదయ్యా, ఇది సత్యం కాదయ్యా, నువ్వు ఆత్మస్వరూపం తెలుసుకునేదానికయ్యా నువ్వు వచ్చిండేది, ఈ మానవ శరీరం వచ్చిండేది ఆత్మస్వరూపాన్ని తెలుసుకునేదానికి వచ్చింది. నువ్వు ఇప్పుడు ఆత్మస్వరూపముగా స్పష్టముగా ఉండుము అనంటే ఇప్పుడు వీడు సరే ప్రయత్నం చేసినాడు. ఎందుకంటే అది కూడా ప్రయత్నం చేద్దాం, ఆత్మస్వరూపంగా ఉండుట ఏం పోతుంది అని ప్రయత్నం చేసినాడు. ఆత్మస్వరూపంగా ఉండాలనంటే వీళ్ళందరినీ ఏం చేయాలి ఇప్పుడు? దాన్ని విడిచిపెట్టాలా, దేన్ని? ఈ జంతుజాలాన్ని విడిచిపెట్టాలా, ఈ పైన ఉండేదాన్ని కూడా విడిచిపెట్టాలా. పోనీ అది విడిచిపెడదాం, ఇది విడిచిపెడదాం అని అనుకో, ఈడ ఏదో ఉండదే, ఇది వచ్చింది ఇప్పుడు, దాన్ని విడిచిపెట్టేస్తాం ఈజీగా, దీన్ని కూడా విడిచిపెట్టేస్తాం ఈజీగా. ఎందుకంటే ఇప్పుడు మీరు జంతుజాలంగా ఉండాలని ఎవరైనా అనుకుంటారా? లేదు. పోనీ స్వర్గలోకం గురించి కావాలని మీరు మేము ఇస్తామని అన్నామని అనుకోండి, స్వర్గలోకం ఆయన అంటాడు కానీ స్వర్గలోకమా పాడా? ఆయన ఒకవేళ ఉంటే ఆయన ఉంటాడు, ఆయనే లేడు కదా ఇప్పుడు. ఆయన ఎంతో మాట వరుసకు అంటున్నాడు కాబట్టి దాని గురించి కూడా మనకు పెద్ద అవసరం లే. పైగా ఇంకోటి ఏమంటే, మీరు యజ్ఞం చేశారని అనుకోండి, యజ్ఞం యొక్క ఫలము స్వర్గం వస్తుంది. ఎప్పుడు వస్తుంది స్వర్గము?
చనిపోయిన తర్వాత.
చనిపోయిన తర్వాత వస్తుంది. చనిపోయిన తర్వాత వచ్చేటువంటి దానికైతే ఎప్పుడు? చనిపోయిన తర్వాత. దాంతో నాకు ఇప్పుడు వద్దు, నాకు కావాల్సింది ఏంటి ఇప్పుడు? ఇప్పుడు కావాలి, ఇప్పుడు కావాలి అంటే దాన్ని విడిచిపెట్టినాం, దీన్ని విడిచిపెట్టినాం.
ఉన్నప్పుడే
ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటి? ఇది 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 నేను చెప్తా ఉండే స్థాయిలో మీరు థింక్ చేయండి. నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీ నాకు కావాలి. చూడండి, మీకు కావాల్సింది మీకు ఉండేటువంటిది ఇదే. అయ్యా ఆత్మస్వరూపాన్ని తెలుసుకునేదానికి వచ్చిందయ్యా ఈ మానవ జన్మ. అంటే ఆత్మస్వరూపాన్ని తెలుసుకునేదానికి ఇప్పుడు అడ్డంకిగా ఏదుంది?
ఫ్యామిలీ.
నీ ఫ్యామిలీ. నీ ఫ్యామిలీ మీన్స్ నీ మనస్సులో వాళ్ళపైన ఉండేటువంటి భావన. ఈ భావన నీకు అడ్డంకిగా నిలబడింది. ఈ భావన రూపంగా ఉండేటువంటి అడ్డంకి, దానిపైన ఫలమును కోరుచున్నావు. ఆ ఫలమును కోరుచున్నావు నువ్వు, అవునా? ఏ ఫలము ఇప్పుడు నీకు ఏ ఫలము అక్కర్లేదు, కానీ ఈ ఫలము కావాలా. అర్జునుడికి కూడా అదే ఫలం. రెండు సైన్యాలు అంటే ఏమి సైన్యాలు, ఏంటివి అవి? ఇవే సైన్యం. నా సైన్యము, ఎదుటి పక్షం సైన్యం. అంటే శుద్ధ మనస్సు, అశుద్ధ మనస్సు. ఏమంటే శుద్ధ మనస్సు ఆత్మస్వరూపమా, అశుద్ధ మనస్సు ఆత్మస్వరూపమా?
శుద్ధ మనస్సు కాదు, అశుద్ధ మనస్సు కాదు.
రెండూ కాదు. అయితే ఇప్పుడు యుద్ధరంగంలో అర్జునుడు ఎదుటి వాళ్ళను చంపాలనా, తన వాళ్ళను చంపాలనా?
ఎవ్వరు చెప్పకూడదు. తన వాళ్ళని
ఎదుటి వాళ్ళను చంపితేనే తన వాళ్ళను రక్షించుకుంటాడు, రాజ్యాన్ని అనుభవిస్తాడు. అవునా? అంటే ఏమి, ఇప్పుడు అశుద్ధ మనస్సును చంపితేనే శుద్ధ మనస్సు పెరుగుతుంది. మొదట అంటే మీ తన సైన్యాన్ని రక్షించుకోవాలి, తన సైన్యాన్ని రక్షించుకోవాలి, ఎదుటి సైన్యాన్ని
నశింపజేయాలి.
చంపాలి. ఎదుటి సైన్యం ఏది ఇప్పుడు? ఎదుటి సైన్యము తనకు శత్రుపక్షం, తనకు శత్రుపక్షం. అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
అర్థం కావడం అంటే నేనైతే క్లియర్,
అర్థమవుతుంది.
నేనైతే క్లియర్ మీకు యుద్ధరంగాన్ని కూడా లైట్గా కొద్దిగా చూపిస్తూ కూడా ఉన్నా. మీ మైండ్ కానీ అట్లా ఉంటే మీకు క్లియర్గా కొద్దిగా వస్తుంది. భగవద్గీత మళ్ళీ ఒకటో అధ్యాయానికి వస్తాం, ఎప్పుడో తెలియదు, వచ్చినప్పుడు ఇంక అప్పుడు కూర్చోవాలా, అప్పుడు కూర్చుంటే మీరు యుద్ధరంగంలో ఉంటారు నీట్గా. సరే, ఇప్పుడేంటి, ఇప్పుడు శత్రుపక్షం ఉంది, మిత్రపక్షం ఉంది. శత్రుపక్షాన్ని సంహరించాలి. శత్రుపక్షాన్ని సంహరించి మిత్రపక్షాన్ని కాపాడుకోవాలి. ఇప్పుడు శత్రుపక్షం, నీ మనస్సు శుద్ధ మనస్సు ఉందే, ఆ శుద్ధ మనస్సు మిత్రపక్షం, అశుద్ధ మనస్సు శత్రుపక్షం. ఈ అశుద్ధ మనస్సు ఏది అంటే మనమేమనుకుంటున్నామంటే అశుద్ధ మనస్సుని శుద్ధ మనస్సు అనుకుంటున్నాం. నీ కొడుకులు, నీ కూతుర్లు, నీ ఇల్లు, నీ వాకిలి, నీ కోడన్లు, ఇది ఏదైతే ఉందో, నీ డబ్బు, నీ దశకము ఏంటంటే ఉండాయో అవన్నీ ఏం చేస్తున్నా నిన్ను
ఆత్మ వైపు వెళ్ళనీయకుండా
నిన్ను శుద్ధ మనస్సు వైపు పోనీయకుండా ఇవి లాగేస్తున్నాయి, ఇవి లాగేస్తున్నాయి. ఏమయ్యా దేవుని గురించి చెప్పాయా అంటే ఇదేం చెప్తున్నావని అనుకుంటారేమో మీరు. దేవుని దగ్గరకు తీసుకుపోతున్నామండి, దేవుని దగ్గరకు తీసుకుపోతున్నాం. మీ దృష్టిలో దేవుడు అంటే ఎవరో ఉండొచ్చునేమో, నా దృష్టిలో దేవుడు. అందుకని మొదట్లో మొదలుపెట్టినప్పుడే మా యద్వైతే భాతి తస్మాత్ శివోహం, ఇంతే దేవుడు, ఇంక వేరే ఏం లేదు మాకు. ఇంక మీ దేవుళ్ళతో మాకు అవసరం లేదు. వాటి నుంచి మేము పైకి వచ్చినాం. వాటి నుంచి మీరు ఏ దేవతలు దేవుళ్ళని మీరు అనుకుంటున్నారు, ఎందుకంటే నాకు మధ్యలో ఇక్కడ కొంతమంది కనిపిస్తున్నారు, వాళ్ళ బుద్ధిలో ఉండేటువంటిది అది ఉంటాయి. అవన్నీ అధిగమించాలనంటే మీకు అర్థం కావాలంటే మీకు నేను అందుకనే మళ్ళా కూడా చెప్పాను, మీకు ఏ రోజైతే అంతఃకరణ శుద్ధి మార్గానికి రావాలనేటువంటి భావన కలుగుతుందో వినయ విధేయతలు అనేటువంటివి మీ అంతటా మీ మనస్సును మీరే సంస్కరించుకోవాలి. సంస్కరించుకొని రావాలంటే ముందు ఆశ్రమానికి రావాలి. ఆశ్రమానికి రాలేనటువంటి మీలాంటి మూర్ఖులకి ఆత్మతత్వం ఏమర్థమవుతుంది? మీలాంటి మూర్ఖులకి ఆత్మతత్వం ఏమర్థమవుతుంది అనుకుంటున్నారు? ఏం ఆత్మతత్వం అంటే మీ ఇంట వెనకాల ఉండేటువంటి జామ చెట్టులో కాసే పండ్లు అనుకుంటున్నారా? వ్యవహారం చేసేదానికి అంత మాత్రమైనటువంటి ఇది లేదా, ఇంగిత జ్ఞానం లేదా?